హాయ్, బాగున్నారా?
హలో మేడం, బాగున్నారా?
చాలా బాగున్నా నేనైతే. మీరు ఎలా ఉన్నారు?
బాగున్నా అండి.
మా ఫ్రెండ్స్ అందరికీ హాయ్ చెప్పండి.
ఓకే, అందరికీ హాయ్ అండి. Welcome to Fashion Home. And చాలా మంది ఎదురు చూస్తున్నటువంటి ఆ బ్యూటిఫుల్ వీడియో హర్షిత శారీస్ నుంచి.
ఇది సెకండ్ వీడియో మేడం. ఈ ఐటెంలో లాస్ట్ టైం ఇచ్చాము 1 month back I think so. Nexa georgette madam, Nexa georgette fresh అనమాట, ప్యూర్ ఐటమ్, మిస్టేక్ లేనివి ప్యూర్ ఐటమ్ అనమాట.
okay, ఎలాంటి మిస్టేక్ లేనివి.
అప్పుడు కూడా బాగా మంచి రెస్పాన్స్ వచ్చింది మనకి.
Okay okay.
Fresh item madam,
So ఇవి ఎలాంటి డ్యామేజెస్ కానీ misprint కానీ ఏమి ఉండవండి, మీకు ఫ్రెష్గా ఉన్నటువంటి శారీస్ వస్తాయి.
no mistakes and damages. Nexa georgette madam, చాలా స్మూత్గా ఉంటుంది georgette, ultimate ultimate madam.
ఓకే, ఫ్యాబ్రిక్ అయితే మాత్రం చాలా మంచి ఫైన్ quality వస్తుందండి. మీకు మూమెంట్ అర్థమవుతుంది కదా ఎలా ఉంది అనేది. సో కలర్ కాంబినేషన్ కూడా beautiful colour అండి, మంచి మస్టర్డ్ ఎల్లో, అద్దరిపోయింది కదా కలర్ అయితే మాత్రం చాలా బాగుంది.
Machine wash ma'am, super super ma'am. క్వాలిటీ కూడా ముందు అసలుకి వావ్ మ్యామ్.
ఓకే, సూపర్, ఎంత బాగున్నాయో శారీస్ అయితే మాత్రం.
చూసారా,
ఓకే, బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా మనకు కాంట్రాస్ట్ కలర్తో వస్తుంది.
ఇదిగోండి, ఇది ఒక కలర్ ఉంది మేడం దీనిలో.
ఆహాహా, ఓకే, మరొక బ్యూటిఫుల్ కలర్ ఇదే ప్యాటర్న్లో కలర్.
మీటర్ బ్లౌజ్ వస్తుంది.
మేడం ప్రైస్ ఇలా
Price only 599 madam. Last time price ఏం పెంచలేదు, నాకు కొంచెం పెరిగింది బట్ నేను పెంచలే.
599 rupees. ఓకే, 599 రూపీస్ ఉంటుంది.
599. ఈసారి మరి దీనికి కూడా ఆఫర్ ఇద్దాము.
ఓకే,
లాస్ట్ టైం షిప్పింగ్ పెట్టాము, ఇది free shipping.
Free షిప్పింగ్తో.
Free shipping అదే ప్రైస్ ప్లస్ షిప్పింగ్ పెట్టా, ఇది ఫ్రీ షిప్పింగ్.
okay ఓకే ఓకే, సూపర్ అండి.
మరి శ్రావణం ఆషాఢం అన్నాం కదా మేడం, డిఫరెన్స్ చూపియాలిగా.
ఆఫర్ కాబట్టి ఓకే, సూపర్. 599 రూపీస్కి ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుందండి.
Free shipping madam.
సో నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం. వీడియోని అయితే స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. కాంబినేషన్స్ అయితే మాత్రం సూపర్ ఉంటాయండి, కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం.
ఏది ఇది ఓకేమ్మా,
అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ, మంచి పిస్తా గ్రీన్ కలర్ Combination వస్తుంది.
రెండేగా. Pista green ma'am.
ఓకే, లిమిటెడ్గా ఉన్నటువంటి స్టాక్ అండి, నేను మరలా చెప్తున్నాను.
Yes yes,
సో స్టాక్ లిమిటెడ్గా ఉంటుంది కాబట్టి త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
quality అయితే Highlight ma'am.
Okay okay,
ఇదిగోండి, ఇది blouse part, sari all over ఇలా వస్తుంది.
nice, super.
ఓకేనా?
So వీటిలో కలర్ ఆప్షన్స్ ఉంటాయండి. పళ్ళు ఒకసారి చూద్దాం.
పళ్ళు ఇదిగోండి, ఫ్రెష్ ఐటమ్ మేడం, ఇబ్బంది ఏం లేదు.
ఓకే, పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు. ఓకే,
మిస్టేక్ అయితే భయపడాలి. దీనిలో కలర్స్
అండ్ మరొక beautiful colour sky blue colour combination, open pick ఇది.
same open pick,
అండ్ ఇది వచ్చేసరికి పీచ్ కలర్ కాంబినేషన్ వస్తుంది. నైస్ అండి.
కొంచెం డిజైన్ మారింది మేడం, కొంచెం flower design మారింది అంతే.
Okay, flower design little bit మనకు చేంజ్ అనేది ఉంది. ఏదైనా మీకు సేమ్ కాస్ట్ అనేది ఉంటుంది, విత్ ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది.
Yes ma'am, 599 free shipping.
And next okay, next collection చూద్దాం అండి.
ఇది మేడం 799, 899 అలా ఉన్నాయి బయట షోరూమ్స్ కానీ ఏవి కంపేర్ చేసుకున్నా.
ఓకే, నెక్స్ట్ డిజైన్ చూద్దాం.
అమ్మా ఈ రెండేనా? ఇవి ఇట్లా ప్లే చేద్దాం మేడం, చాలా ఉంది స్టాక్.
Okay ఓకే, and next beautiful colour.
మన కస్టమర్స్ బాగా జీనియసే కాబట్టి
ఆల్రెడీ మీకు డిజైన్ చూపిస్తే చాలు ఆటోమేటిక్గా మీరు పట్టేస్తారనమాట.
అల్లుకుపోతారు. ఫ్యాబ్రిక్ కూడా ఇదిగోండి, ఏం అర్థం కాదు.
అంత మీకు మూమెంట్ క్లియర్లీ అర్థమవుతుంది.
ఇదిగో అసలు చూడండి.
ఇది మంచి బ్లాక్ కలర్ అండి, సూపర్ ఉంది.
ఓకే మ్యామ్, ఇదిగోండి బ్లౌజ్ ఇలా వస్తుంది.
ఓకే, నైస్.
పళ్ళులు కూడా ఉన్నాయి చూసారా? ఓకే మ్యామ్, గ్రాండ్ పళ్ళులు.
పళ్ళు కూడా గ్రాండ్ పళ్ళు పాటు వస్తుంది. ఓకే,
ఈవెన్ 1, 2 రాపోయినా మేడం పెద్ద పట్టుకోవాల్సిన విషయం లేదు, ఎందుకంటే పెద్ద పెద్ద బ్రాండ్స్లోనే ఇప్పుడు పళ్ళులు రావట్లా, కాకపోతే ఉంటాయి మేడం.
అవును. ఓకే, ప్రతిదానికి కూడా పళ్ళు పాట అనేది కంపల్సరీ ఉంటుంది. ఓకే, నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం. ఇది పికాక్ గ్రీన్ కలర్ కాంబినేషన్.
మీతో పాటు చూడటమే మేడం నేను కూడా.
ఓకే
ఇదిగోండి అన్నిటికీ ఉన్నాయి మేడం, మనం ఏం డౌట్ పడాల్సిన.
ఓకే, పళ్ళు ఇలా మనకు వేవ్స్ పళ్ళు, పెద్ద పెద్ద ఫ్లవర్ బంచెస్ వచ్చాయండి.
ఓకే మ్యామ్,
ఇది blouse వస్తుంది.
ఇది blouse part, quality highlight madam.
Okay Okay
Showroom item 1000 rupees minimum ఉంటుంది madam.
Okay
Okay, colours
okay, మంచి green colour combination, peacock blue colour combination, same same వస్తుంది.
same colour, same కొంచెం లైట్ కలర్ మేడం.
ఓకే, అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ బ్లూ colour combination వస్తుంది.
అంటే బ్లూలో ఎన్ని షేడ్స్ ఉన్నాయి అన్ని షేడ్స్ ఇచ్చాడు మేడం దీనిలో.
నిజంగా అండి. అండ్ మరొక rare colour grey colour combination.
ఇది grey colour madam, grey colour
Nice.
border డిఫరెంట్గా వచ్చింది చూసారా?
Border change అయింది. ఈ వీటి బోర్డర్కి ఇదేమైందంటే కడ్డీ బోర్డర్ వచ్చిందండి.
ఈ బార్డర్
ఇది మనకు జరీ వీవింగ్ బోర్డర్ అనేది వచ్చింది అనమాట.
జరీ బార్డర్, జరీ బార్డర్ వచ్చింది.
ఫ్యాబ్రిక్ అయితే మాత్రం నంబర్ 1 క్వాలిటీ అండి, మీకు అందులో డౌట్ అక్కర్లేదు.
అల్టిమేట్.
నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
టిక్ చేయండి.
అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం.
ఇదిగో నెక్స్ట్ మంచి షిబోరి మ్యామ్.
అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, చాలా బాగుందండి, సూపర్ అండి.
క్లాత్ అయితే మటుకు ఇలా అనాలనిపిస్తుంది
ప్రతి శారీని పట్టుకోవాలి ముట్టుకోవాలి అన్నట్టుగానే ఉందన్నమాట.
అన్నట్టే ఉంటుంది.
సో ఈక్వల్ టు కాటన్ శారీస్ లాగా మీరు హ్యాపీగా వేర్ చేసేయచ్చు అండి.
అసలు అవైతే ఇంకా నలుగుతాయని భయం మేడం. ఇదైతే అసలు మంచి క్లాసీ లుక్ మేడం.
అవును, మెయింటెనెన్స్ ఏముండదు. మీరు మిషన్కి వాష్ చేసినా ఎలా, అవును నిజంగా చాలా సన్నగా కనబడతారు.
సన్నగా కనిపిస్తాం, సన్నగా కనిపిస్తాం.
సో అది కూడా ఒక అడ్వాంటేజ్ అనుకోవచ్చు.
అడ్వాంటేజ్.
అండ్ మరొకటి ఆనియన్ పింక్ వస్తుంది. ఇది ఓపెన్ చేసిన శారీ, ఇది లావెండర్ షేడ్ అండి. కలర్స్ అయితే మాత్రం సూపర్ కలర్స్ ఉన్నాయి. నచ్చిన వాటిని ఓకే, మీకు అవైలబిలిటీలో ఉన్నవన్నీ కూడా చూపించేస్తున్నారండి.
అవైలబుల్ ఉన్నాయన్నీ పెట్టేశాను. ఓకే,
అండ్ అలాగే ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ కాబట్టి త్వర త్వరగా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ డిజైన్ అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి.
నెక్స్ట్ డిజైన్ రా
ఇది మనకు అజ్రక్ ప్రింట్ టైప్ వస్తుంది అనమాట.
అజ్రక్ ప్రింట్స్,
అండ్ ఇది వచ్చేసరికి పళ్ళు, గ్రాండ్ పళ్ళు వస్తుంది.
పళ్ళు పాటు అన్నీ వస్తున్నాయి కదా మ్యామ్, పళ్ళులు కూడా.
బ్లౌజ్ ఈ విధంగా ఆల్ ఓవర్ శారీ అంతా కూడా డిజైన్ అనేది వస్తుంది. ఓకే, నైస్.
శారీ మొత్తం
మరొక beautiful colour and next beautiful colour. Colours అయితే మాత్రం 3 కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ డిజైన్ అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్.
నెక్స్ట్ design
పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఈ విధంగా లీవ్స్తో వచ్చినటువంటి డిజైన్ అనేది వస్తుంది. Nice.
super quality,
okay, so వీటిలో కలర్ ఆప్షన్స్ అండి. ఇది వైన్ కలర్ కాంబినేషన్, ఇది లైట్ లావెండర్ షేడ్ వస్తుందండి. అండ్ ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్ కాంబినేషన్. అండ్ మరొకటి ఇది గ్రే కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ మరొకటి ఇది కూడా గ్రేలోనే కొంచెం Different అండి, గ్రీనిష్ గ్రే వచ్చింది అనమాట.
different. ఇది పేస్టల్ కలర్స్ కదా మేడం, English colours,
చాలా బాగున్నాయి కలర్స్ అయితే. అంత త్వరగా మనం చెప్పలేము, ఎందుకంటే ఇవన్నీ కూడా English colours అంత త్వరగా రావు.
English colours మంచి కలర్స్ వచ్చినాయి.
బట్ కలర్స్ అయితే మాత్రం మంచి ఫ్యాన్సీ కలర్స్ అండి. హ్యాపీగా మీరు ఏ పర్పస్ అయినా, ఫంక్షన్స్కైనా, ఫెస్టివల్స్కైనా, పెట్టుబడులకైనా, అవును
పెట్టుబడికి కూడా తీసుకోవచ్చు మేడం. మనం ఇచ్చిన కాస్ట్కి మ్యారేజెస్కి పెట్టుబడి పెడితే 1000 రూపాయలు చీర పెట్టినట్టు ఉంటుంది మేడం.
నిజంగా పెట్టుబడులకి తీసుకోవచ్చు. వర్కింగ్ ఉమెన్స్కి అయితే మాత్రం ఫుల్ అడ్వాంటేజ్ ఏంటంటే easy maintenance, rough and టఫ్గా మీకు బోర్ కొట్టి సంవత్సరాలు గడించి ఆ చీర పక్కన పెట్టడమే తప్ప ఇక పోయేదేం లేదనమాట ఇందులో వచ్చేసరికి.
yes yes, ఏం అవ్వవు మేడం, ఏం కావు అసలుకి.
అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, pink colour.
Last time ఇది వచ్చింది మేడం, బేబీ పింక్ ఒక్కటే చీర వచ్చింది, అందరు బేబీ పింక్ పెట్టారు.
ఓకే, ఫుల్ ఫైట్ జరిగి ఉంటుంది.
ఈసారి
ఓకే ఓకే, పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు వస్తుందండి.
నాకు ఆ పింకే కావాలి. ఇదిగోండి మేడం పళ్ళు, బ్లౌజ్ పార్ట్.
బ్లౌజ్ ఈ విధంగా, అలవ సారీ ఇలా వస్తుంది. నైస్.
ఇది ఈసారి 3 వచ్చినాయి మేడం,
ఆహాహా, నైస్. వీటిలో మరొక షేడ్ అండి, ఇది ఓపెన్ చేసిన శారీ.
కొంచెం డిఫరెన్స్. ఇదైతే సేమా,
అవును, అండ్ ఇది మంచి ఎల్లో.
yellow shade,
super ఉన్నాయి కదా శారీస్ అయితే. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, కలెక్షన్ మిస్ అవ్వకుండా ఉంటారు. నెక్స్ట్ డిజైన్ చూద్దాం.
లైట్ వెయిట్ వచ్చింది మేడం, లైట్ వెయిట్ ఉంది, డిఫరెంట్గా ఉంది కొంచెం ఫ్యాబ్రిక్.
చాలా లైట్ వెయిట్.
ఇది
ఓకే,
ఎంత బరువు ఉంటుందమ్మా ఇది? అసలు ఏం లేదురా, చాలా లైట్ వెయిట్ వచ్చింది, చాలా లైట్ వెయిట్ వచ్చిందిరా.
ఈసారి మనం వెయిట్ కూడా ఒకసారి చూద్దాము. అండ్ షిప్పింగ్ అడుగుతున్నారు చాలా మంది, ఏంటంటే
షిప్పింగ్ వచ్చి 50 రూపీస్ మేడం. సింగిల్ శారీ అయినా 50నే, 3 శారీస్ అయినా 50నే. పర్ ఈచ్ పీస్ 50 కాదు ఇది.
50నే ఉంటుంది. ఓకే,
అరే FreeShipping చెప్పాం కదరా.
దీనికైతే FreeShipping జనరల్గా అడుగుతున్నారు.
అంటే ఇదివరకు మనం ఇదివరకు అయితే షిప్పింగ్ పెట్టాను, ఇప్పుడు ఆషాఢం శ్రావణ ఆఫర్ కింద ఇది FreeShipping.
జనరల్గా మేడం ఏ వీడియోకైనా షిప్పింగ్ ఎంత అని అడుగుతున్నారు.
జనరల్గా అడుగుతున్నారులేండి, మనది ఒకవేళ పెట్టినా చాలా తక్కువ ఉంటుంది షిప్పింగ్.
ఓకే, బట్ దీని అవును ఈ వీడియోకైతే ఆ ప్రాబ్లం లేదు, ఎందుకంటే FreeShipping ఏపీ తెలంగాణకేనండి.
<laughs>
అదర్ స్టేట్కి అయితే మీకు షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది అనమాట.
ఎస్ ఎస్, కొంచెం పడుతుంది మేడం.
అండ్ ఈ డిజైన్లో మనకు కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి. కలర్స్ 1 by 1 చూద్దాము.
కొంచెం అడ్రస్ ముందే చెప్తే మనకి వేరే స్టేట్ అని అర్థమైంది మేడం.
అవునవును, ఓకే.
ఇది బ్లౌజ్ పార్ట్.
సో ఏంటంటే ఏపీ తెలంగాణకైతే మీకు ఫ్రీ ఆఫ్ కాస్ట్ అండి, షిప్పింగ్ ఏమి ఉండదండి, హ్యాపీగా మీరు తీసేసుకోవచ్చు. బట్ అదర్ స్టేట్కి అయితే మాత్రం షిప్పింగ్ ఛార్జెస్ అనేది అడిషనల్గా యాడ్ అవుతాయన్నమాట. అలా అని ఎక్కువే ఉండవు, చాలా మినిమంగా ఉన్నటువంటి ఛార్జెస్ ఉంటాయండి. సో ఏంటంటే మీరు సింగిల్ తీసుకునే కన్నా కూడా 2-3 శారీస్ని తీసుకున్నారంటే ఇంకా బెటర్గా ఉంటుంది అనమాట, వచ్చేస్తాయి.
ఒకే షిప్పింగ్లో వచ్చేస్తాయి మేడం.
ఓకే, నెక్స్ట్ డిజైన్ చూద్దాం.
నెక్స్ట్ డిజైన్ రా,
అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్, లాస్ట్ టైం ఉందండి ఈ డిజైన్, రిపీటెడ్ అనమాట.
రిపీటెడ్ మ్యామ్,
సో చాలా మందికి స్టాక్ లాస్ట్ టైం అందించలేకపోయామండి.
అందించలేదు మేడం.
సో ఈసారి అయితే మాత్రం ఫుల్ స్టాక్ ఉంది.
ఇవేంటంటే లిమిటెడే మేడం, 1 బేల్ అలా పెడుతున్నాం కదా కాస్ట్లీ శారీస్ అట్లా.
ఓకే, అవును. సో వీటిలో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి. కలర్స్ 1 by 1 చూపిస్తాను.
పళ్ళు పార్ట్
పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు వస్తుంది, సీక్వెన్స్ తో ఉన్నటువంటి బ్లౌజ్ వస్తుంది.
ఇది వచ్చేసరికి chocolate colour combination.
3 saris available ma'am.
Super. Okay, so వీటిలో 2 కలర్స్ ఉన్నాయి. అందులో ఒక కలర్ వచ్చేసరికి 3 శారీస్ అవైలబిలిటీ ఉన్నాయి.
Yes,
నెక్స్ట్ డిజైన్ అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇది వచ్చేసరికి మనకు పోచంపల్లి స్టైల్ లాగా లీఫీ ప్యాటర్న్ డిజైన్ వచ్చింది. పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు, red and black colour combination భలే ఉంటదండి ఈ కాంబినేషన్ అనేది.
sari మొత్తం ఆల్ over ఇలా వస్తుంది. సూపర్ ఉంది, సూపర్ ఉంది.
ఓకే, సో ఓకే, సో వీటిలో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చాడు మేడం, బ్లాక్ ఇచ్చాడు. ఇదిగోండి బ్లౌజ్ పార్ట్.
కలర్స్ కూడా వన్ బై వన్ చూద్దాము. నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకోండి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నంబర్ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు. అండ్ షిప్పింగ్ వచ్చేసరికి ఈ వీడియో వరకు అండి. మళ్ళీ మీరు ప్రీవియస్ వీడియోస్ని తీసుకురావద్దు.
<laughs>
ఈ వీడియో వరకు అయితే షిప్పింగ్ ఫ్రీ. కలర్స్ చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్ కలర్స్ అయితే ఉన్నాయండి. సో నచ్చిన శారీని హ్యాపీగా మీరు స్క్రీన్ షాట్ని పంపించి ఆ టిక్ మార్క్ చేయడం మర్చిపోద్దండి. చాలా మంది మర్చిపోతున్నారు. టిక్ మార్క్ చేసి ఓకే, టిక్ మార్క్ చేసి ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి.
మళ్ళీ రిపీట్ క్వశ్చన్ అడగాల్సి వస్తుంది మేడం.
ఈ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం.
ఓకే
అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి.
మేడం,
ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. అండ్ డిఫరెంట్గా సీక్వెన్స్ లైన్స్ అనేది వస్తుంది అనమాట.
డిఫరెంట్గా ఉంది
అండ్ పళ్ళు వచ్చేసరికి ఇలా గ్రాండ్ పళ్ళు వస్తుంది. నైస్.
బ్లౌజ్ పార్ట్ మ్యామ్.
బ్లౌజ్ వచ్చేసరికి చక్కగా మనకు మార్బుల్ డిజైన్ టైప్ వచ్చింది. అండ్ ఈ
పెద్ద బ్లౌజ్ ఉంటుందండి, ఎంత హెవీగా ఉన్న వాళ్ళకైనా సరిపోతుంది.
ఓకే, ఇదే ప్యాటర్న్లో మనం okay colour combinations ఉన్నాయి.
శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. Okay ma'am,
కలర్స్ వన్ బై వన్ చూపిస్తాను. ఇది వచ్చేసరికి ఆరెంజ్ షేడ్ అండి, same వస్తుంది అనమాట.
same colour, 2 pieces.
Okay, next design.
Okay
And మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి.
ఓకేరా.
బాతిక్ స్టైల్లో వచ్చింది ఇది అయితే.
బ్లౌజ్ పార్ట్, పళ్ళు పార్ట్,
పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్ అనేది వస్తుంది. Nice.
Sari all over
All over sari అంతా కూడా ఈ విధంగా ఉంటుంది.
అన్నీ ఒకే fabric madam.
Okay
Next georgette, smooth georgette, very smooth.
okay, వీటిలో కలర్ కాంబినేషన్స్ మరొక beautiful colour and next beautiful sari అండి.
మంచి తేనె కలరా,
అండ్ మరొకటి గ్రే కలర్లో వచ్చింది. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసరికి గ్రీన్.
గ్రీన్.
కలర్స్ అయితే మాత్రం సూపర్ కలర్స్ ఉన్నాయి.
వేసేప్పుడే క్వాలిటీ అర్థమైపోతుంది కదా మేడం.
నిజంగా మూమెంటే మీకు అర్థమవుతూ ఉంటుంది. అండ్ క్వాలిటీ బెస్ట్ క్వాలిటీ ఉంటుంది. That cost కూడా మీకు తక్కువ కాస్ట్లో తీసేసుకోవచ్చు.
చాలా బెస్ట్ ప్రైస్.
అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ, మంచి green and yellow colour combination అండి.
మంచి ప్యారెట్ గ్రీన్ రా,
బాగుంది.
సూపర్గా ఉంది శారీ అయితే.
పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది.
Blouse part,
ఓకే, సో వీటిలో ఏంటంటే only one colour, uniform purpose ఎన్ని కావాలంటే అన్ని తీసేసుకోవచ్చు అనమాట.
1 colour available. <laughs> ఎన్ని ఉన్నాయో చూద్దాం.
ఓకే, మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసేసుకోండి.
3 4
కోలాటం వాళ్ళు లేకపోతే స్కూల్లో ఏదన్నా ఫంక్షన్కి ఏదన్నా తీసుకునేదానికి అట్లా తీసుకోవచ్చు.
5 6 7 8 9 saris available ma'am.
8. ఓకే okay, మీకు ఎన్ని కావాలంటే అన్ని హ్యాపీగా తీసేసుకోవచ్చు. నెక్స్ట్ డిజైన్ అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి.
ఇదిగో లహరియా ప్యాట్, పళ్ళు కూడా చాలా బాగుంది చూడండి.
క్రాస్ డిజైన్ లహరియా ప్యాటర్న్ అనేది వస్తుంది. పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు. ఓకే, బ్లౌజ్ ఈ విధంగా సూపర్.
బ్లౌజ్ పార్ట్.
సో వీటిలో మనకు కలర్ ఆప్షన్స్ ఉంటాయండి. కలర్స్ కూడా నేను మీకు వన్ బై వన్ చూపిస్తాను. నచ్చిన శారీ మీద టిక్ మార్క్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫస్ట్ అవైలబిలిటీ ఉందా లేదా కనుక్కున్న తర్వాత, అంటే కాల్ చేయొద్దండి దయచేసి. కాల్స్ వందల కాల్స్ వస్తున్నాయి అనమాట. సో మీరేంటంటే వాట్సాప్ చేయండి.
నాకు విసుకొచ్చిందంటే మీకు ఐటమ్ అందిలేను, నా పేషెన్స్ ఉన్నంత వరకు
వాట్సాప్కి ఓకే వాట్సాప్ చేయండి.
ఓకే, WhatsApp చేయండి, హ్యాపీగా మీకు నచ్చిన శారీ తీసుకోండి.
Okay ma'am.
And next beautiful design.
ఇది కూడా నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్.
And మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, ఫ్లవర్ డిజైన్ వస్తుంది విత్ సీక్వెన్స్ లైన్స్ కూడా వచ్చాయి. పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు.
పళ్ళు part, blouse part.
Okay, Blouse ఈ విధంగా వస్తుంది.
Okay ma'am.
సూపర్. అండ్ వీటిల్లో మనకు కలర్ ఆప్షన్స్ ఉంటాయి. వీడియోని అయితే స్కిప్ చేయొద్దు. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే మాత్రం వీడియోని తప్పకుండా షేర్ చేయండి. చక్కగా మీరు ఫీడ్బ్యాక్ అంటే మీరు ఇంతకుముందు పర్చేస్ చేసిన వాళ్ళైతే మాత్రం మీ ఫీడ్బ్యాక్ ఏంటనేది కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.
కమెంట్లు
గుడ్ ఆర్ బ్యాడ్ అండి, ఏదైనా కావచ్చు, మీకు ఎలా అనిపించింది అనేది తప్పకుండా.
బ్యాడ్ మనకు లేవు మేడం, అస్సలకి లేవు.
లేదు సో అవును, సో మీరేంటంటే వీడియో మీరు పర్చేస్ చేసిన తర్వాత మీ ఫీల్ ఏంటనేది కూడా తప్పకుండా కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి.
ఎందుకంటే మనం ఇచ్చే ప్రైస్కి ఉండవు. <laughs>
నెక్స్ట్ డిజైన్ చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ, దీనికైతే సాటిన్ బోర్డర్ వచ్చిందండి.
సాటిన్ శారీ కూడా సాటిన్ లాగా ఉంది చూడమ్మా, మరి ఏమంటారు కదా.
సాటినే, ఆహాహా, ఓకే, శారీ కూడా అదే అండి. ఓకే, అవును, అదే ఫీల్ వచ్చింది అనమాట. లైట్ లావెండర్ షేడ్, ఎంత బాగుందో కదా డిజైన్ కూడా, Super.
Super super ma'am.
and blouse ఇలా వస్తుంది.
Blouse part,
ఓకే, అండ్ వీటిల్లో కూడా మనకు సింగిల్ కలరే అండి, మీకు ఎన్ని కావాలన్నా కూడా హ్యాపీగా తీసేసుకోవచ్చు.
sari మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది. సింగిల్ కలర్ ఉన్నాయి. Only madam, hit colour hit design, ఎక్కువ పీసెస్ వస్తే సోల్డ్ అవుట్ పెట్టకుండా చాలా మందికి అందివ్వచ్చు.
అవును.
Okay ma'am.
And next beautiful design కూడా చూద్దామండి.
7 pieces available ma'am.
Okay, and మరొక బ్యూటిఫుల్ డిజైన్, మంచి మెరూన్ కలర్ కాంబినేషన్లో బ్యూటిఫుల్ డిజైన్ అండి.
పళ్ళు పార్ట్.
పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు వస్తుంది. Okay, all over sari design ఈ విధంగా ఉంటుంది. నైస్.
ఓకే,
ఓకే, వీటిలో కలర్ ఆప్షన్స్, ఇది మనకు peacock blue and wine colour combination.
ముందు క్లాస్గా ఉంటాయి మేడం, రెగ్యులర్ యూస్కి కాస్ట్లీ శారీస్ కట్టుకున్న మెయింటెనెన్స్ ఉంటుంది.
Nice, చాలా బాగుంటాయండి.
ఆ feel కానీ లుక్ కానీ అలా ఉంటాయి.
Okay, nice. And next design. And మరొక బ్యూటిఫుల్ శారీ అండి.
రేపు ఇలా పెట్టేస్తున్నానమ్మా,
సో ప్రతి శారీ ఓపెన్ చేసి చూపించడం అంటే వీడియో లెంతీ అయిపోతుందండి, అందువల్ల మీకు ఈ విధంగా చూపిస్తున్నాము.
టైం ల్యాగ్ అయిపోతుంది. దీనిలో కలర్స్
మీకు నచ్చిన శారీని చక్కగా సెలెక్ట్ చేసుకోండి. సూపర్ ఉంది ఈ కలర్ కాంబినేషన్ కూడా. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ వచ్చేసరికి ఇది లైక్ ఫ్లవర్స్ అనేది లతల డిజైన్ వచ్చిందండి, కడ్డీ బోర్డర్ వస్తుంది.
క్వాలిటీ చూస్తుంటే నాకు <laughs> మామూలుగా లేదు, అది బాగాలేదు అనుకోవటానికి లేదు,
సూపర్ ఉంది అసలు ప్రతి శారీ అండి. ఇది బాగుంది క్వాలిటీ అనే లోపు నిజంగా అండి అలా ఉన్నాయి ప్రతిదీ కూడా అసలు ఎక్సలెంట్ డిజైన్స్ అనమాట. పేరు పెట్టేదానికి లేదు, అసలు పెట్టుబడికి మీరు పెట్టారంటే అసలు ఆ కాస్ట్ అని గుర్తుంచుకుంటారు.
గుర్తుంచుకుంటారు.
అసలు వాళ్ళు అనుకోరు కూడా ఈ కాస్ట్లో పెట్టారని అయితే అనుకోరు.
ఆ కాస్ట్ అని ఎవరు అనుకోరు.
మీకు ఎలానూ షిప్పింగ్ ఛార్జెస్ కూడా లేదు కాబట్టి అవును హ్యాపీగా తీసేసుకోండి.
750 మినిమం ఉంటున్నాయి మేడం బయట, 750 మినిమం.
లేదు ఇలాంటి శారీస్ మీరు ఒకసారి అదర్ ఛానల్స్లో కానీ ఏదైనా షాప్ చూడండి, ప్రైస్ వేరియేషన్ ఏంటనేది అర్థమవుతుంది.
సెర్చ్ చేసినా ఇబ్బంది లేదు అని. ఇది
ఈ ఫ్లవర్ డిజైన్ కూడా భలే ఉందండి, చాలా బాగుంది.
బ్లౌజ్ పార్ట్.
ఓకే,
నెక్స్ట్ కలర్
మరొక బ్యూటిఫుల్ కలర్, నైస్.
నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ కూడా చూద్దాము. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకునేప్పుడు చక్కగా మీరు స్క్రీన్ షాట్ తీసిన తర్వాత టిక్ మార్క్ చేయడం మర్చిపోవద్దు. ఇది లైక్ షిబోరి ప్యాటర్న్ టైప్లో వచ్చిందనమాట. బార్డర్ కూడా జరీ బార్డర్ వస్తుంది.
ప్లెయిన్ బ్లౌజ్. ఇదిగోండి బ్లౌజ్ వచ్చి
ఓకే, నైస్. అండ్ మరొక pastel colour.
దీనిలో ఇంకో కలర్.
Nice nice
ఇది తీసాక
నైస్. సో వీడియోని అయితే స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. మరొక బ్యూటిఫుల్ కలర్.
మంచి digital flower madam.
Okay, పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చాయండి.
Blouse part
okay, మరొక colour.
2 colours available.
Nice, super. And మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇది కూడా
కుట్టు తీస్తున్నాలే మరీ అలా బాగా అర్థం కాదు, ఒక్కటే తీస్తుంది.
ఓకే,
ఇదిగోండి మేడం.
నైస్. ప్యాటర్న్ కూడా మనకు క్రాస్గా వచ్చిందండి, ఫ్లవర్ డిజైన్ అనేది.
Yes ma'am,
Okay, super. Collection అయితే మాత్రం అద్దరిపోయిందండి.
awesome
ఎవరు కూడా అసలు మిస్ చేసుకోవద్దు. నిజంగా ఈ కలెక్షన్ మిస్ చేసుకుంటే
madam. 400 350 పెట్టి జార్జెట్స్ కొనేదానికి ఇంకొక 100 150 పెట్టేదానికి లైఫ్ టైం చాలా తేడా ఉంటుంది.
అవునవును ఎక్కువ రోజులు వాడుకోవచ్చు మనం.
అసలు ఏం కావు మేడం, ఆ క్వాలిటీకి ఈ క్వాలిటీకి సగానికి సగం డిఫరెన్స్ ఉంటుంది.
ఓకే, అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్. నైస్.
బ్లౌజ్ పార్ట్ ఇదిగోండి, చాలా బాగుంది మేడం. ఇది ఒకటి ఓపెన్ చేస్తాం, నాకే టెంప్టింగ్గా. వేవ్స్ అట్టుంది మేడం, క్రాస్లు అనుకున్నాము, అర్థం కాల, వేవ్స్ అందుకే తీసా మ్యామ్.
కలర్ కూడా బ్యూటిఫుల్ కలర్ అండి. వేవ్స్ డిజైన్. ఓకే, నైస్.
ఓకే,
ఎంత బాగుందో సారీ అయితే, సూపర్.
దీనికి రన్నింగ్ పళ్ళు ఇచ్చేసాడు వేవ్స్ అని. ఓకేనా, blouse part
okay, so same ప్యాటర్న్లో మనకు సేమ్ శారీ అండి ఇది వచ్చేసరికి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్, ఇది సేమ్ వస్తుంది.
కలర్స్
ఓకే, నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ కూడా చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, పేస్టల్ కలరు, చాలా బాగుంది. అండ్ ప్యాటర్న్ కూడా చాలా డిఫరెంట్గా, అసలు మూమెంట్ అర్థమవుతుంది కదా మీకు, ఎంత బాగుందో శారీ అయితే మాత్రం.
తీద్దామా? ఇది అసలు సూపర్ క్వాలిటీ, జామెట్రిక్ ప్యాటర్న్ డిఫరెంట్గా ఉంది.
Okay, nice nice.
Okay ma'am, Blouse part మంచి colour combination, colours ma'am.
Okay, nice. మరొక డిఫరెంట్ ప్యాటర్న్ ఉంది, అది కూడా చూద్దాం.
Ajrakh prints madam.
Okay,
Last time ఎన్ని శారీస్ వచ్చినాయో మేడం, ఇవి ఒక ఇదే అజ్రక్లోనే 50 శారీస్ వచ్చినాయి, ఈసారి అన్ని రాలేదు.
Okay.
Okay ma'am.
So last time ఎవరైనా మిస్ అయితే ఈ సారీ కలెక్షన్లో తీసేసుకోండి. And next design.
మా అజ్రక్ దీనిలో కలర్స్ ఉన్నాయా చూడమ్మా,
ఓకే, మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి.
దాని తర్వాత ఇద్దాం. Same colour.
So వీటిలో 2 కలర్స్ ఉన్నాయి. Okay, nice.
Okay ma'am,
And next beautiful design.
Next beautiful design.
చాలా బాగుందండి ఈ కలర్ అయితే. అండ్ డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా. వీటిలో 3 కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ కూడా చూద్దాం.
మా ఎంతసేపు వచ్చిందిరా?
80. అండ్ నెక్స్ట్ డిజైన్ అండి.
ఇది కూడా దీనిలో చాలా కలర్స్ ఉన్నాయి.
Okay, lavender shade, brick colour అండి. ఇది ఆనియన్ పింక్ వస్తుంది, గ్రీన్ కలర్, ఇది డిఫరెంట్ కలర్.
గ్రే కలర్
ఈ కలర్ ఇవన్నీ కూడా ఎగ్జాక్ట్గా కలర్స్ చెప్పలేము, ఎందుకంటే ఇంగ్లీష్ కలర్స్ ఇవన్నీ కూడా.
చాలా బాగుంటాయి, English colours.
Okay, and next design చూద్దాం.
వీడియో అరగంట పైన వచ్చినా కానీ చూడలేమురా, అందుకని నేను ఇలా అన్నీ చూపించా కాబట్టి ఇలా బ్రీఫ్.
మరొక అవును, ప్రతి శారీని ఓపెన్ చేసి అంటే కష్టం కాబట్టి మీకు ఇలా చూపిస్తున్నామండి. బట్ ఎవ్రీ శారీ అయితే మాత్రం కట్టుకుంటే అద్దరిపోతుంది.
సూపర్.
ఓపెన్ చేసిందే బాగుంది అని అనుకోవద్దు, ప్రతిదీ చాలా చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ డిజైన్ చూద్దాం. అండ్ మరొక beautiful design.
నెక్స్ట్ మంచి geometric pattern ma'am.
Okay, nice colour కూడా మంచి rare colour.
Blouse part ఇలా ఇదిగోండి madam blouse part, rare colour, blue.
Okay, rare colour అండి. and మరొక beautiful colour. Okay, nice, super.
3 colours available.
And మరొక beautiful colour, green colour.
Bandhani design madam.
Okay, single వస్తుందండి.
Single Pisa? ఇది సింగిల్ piece, ఇది ఒక పీస్ ఇంచుమించు బాందినీలోనే మేడం.
అండ్ మరొక కలర్. ఓకే, ఫ్లవర్ ప్యాటర్న్ వస్తుంది.
ఇది ఫ్లవర్ ప్యాటర్న్, ఇది బాందినీనే, ఇది తీసేసి ఇది బాందినీనే మేడం.
ఇది మనకు నైస్. ఓకే,
ఓకే, ఇది సింగిలే.
మరొక Beautiful design. So ఇవి చాలా వరకు సింగిల్స్ ఉన్నాయండి.
సింగిల్స్ అన్ని ఇలా పెడుతున్నాను.
సో మీకు ప్రతిదీ కూడా.
ఇది డబల్ కలర్ వచ్చినట్టుంది మేడం, ఒకసారి ఇలా పెడదాం.
ఓకే
Sari shaded sari వచ్చి ఇట్లా 3 పార్ట్స్లో వచ్చి.
okay, double shaded అండి. నైస్. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్. ఇది కూడా మనకు డిజైన్ చాలా డిఫరెంట్గా పోచంపల్లి స్టైల్లో ఉంది.
ఉండండి ఉండండి, అన్నీ వేవా అర్థం కాదు, ఇంక చాలు,
ఓకే, సూపర్.
అర్థం కావాలి కదా.
సో ఇవన్నీ కూడా సింగిల్ పీసెస్ వస్తాయండి.
అది తీసేయండి ఒకసారి.
సో సింగిల్స్ కావాల్సిన వాళ్ళు అంటే మనకు కలర్ ఆప్షన్స్ లేవు కాబట్టి త్వర త్వరగా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి.
ఇట్లా పెట్టేసాను.
మరికొన్ని సింగిల్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం.
ప్యాటర్న్ సన్న ఫ్లవర్స్, ఇదొక బాగుంది border style,
ఓకే, నైస్. మరొక beautiful pastel colour, మరొకటి అండి. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగుంది.
single pieces, super super ma'am.
సో చూసారు కదా ఈరోజు వీడియోలో అయితే మాత్రం బ్యూటిఫుల్ శారీస్ అండి. చాలా చాలా బాగున్నాయి. ప్రతి శారీ కూడా హైలైట్ అనమాట. ఒక శారీకి మించి ఒకటైతే ఉంది.
అయితే
నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చింది కదా, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.
బాయ్ బాయ్ బాయ్.
మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.